అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో వైసీపీ నాయకుల దౌర్జన్యాలు ఆగడం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి ఆరోపించారు. కడప జిల్లా ఒంటిమిట్టలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గడిచిన 5 ఏళ్లలో టీడీపీ నాయకులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక అక్రమ కేసులు పెట్టిందని వెల్లడించారు.
వాళ్ళ మీద దాడి చేస్తున్నట్టు, వారిని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నట్టు, వారి మీద దౌర్జన్యాలను తెలుగుదేశం పార్టీ వారు చేస్తూ ఉంటే పోలీసులు వారికి సహకరించినట్టు, ఇలా ఎక్కడ చూసినా పేపర్లలో వాళ్ళ మానస పుత్రికైన సాక్షిలో, వాళ్ళ ఛానల్స్ అయిన సాక్షి మరియు ఇతర ఛానల్స్లో ప్రతిరోజు అదే పనిగా తెలుగుదేశం మీద నిందారోపణ చేస్తూ, డీజీపీలకు లేఖ రాస్తూ రకరకాలుగా వాళ్ళ డ్రామాలు ఆడుతున్నారు. ఇవన్నీ కూడా వారు 5 సంవత్సరాల్లో చేసిన తప్పులను పక్కదారి మళ్లించడానికి, పూర్తిగా మేము మంచివారము, ఈరోజు మమ్మల్ని అన్యాయంగా తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పెడుతోందని వారు చేసిన తప్పులను ఎత్తి చూపకుండా ఉండడానికి ఈరోజు నిజంగా తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ శాంతికాముకులు, ఎక్కడా ఎక్కడా ఎవరు గొడవ పోయేవారు కాదు. అంతెందుకు కడప జిల్లాలో అరాచకంగా అక్రమంగా ఎన్నో కేసులు పెట్టారు. ఇదే రాజంపేటలో కడప జిల్లా అంతా కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి, అట్లాగే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో మా మీద, సొంతంగా నా మీద కేసులు పెట్టారు. రకరకాల వ్యక్తుల మీద కేసులు పెట్టారు. అన్యాయంగా జైలుకు పంపించారు. అక్రమంగా పోలీసులు పెట్టి కొట్టించారు. రకరకాల రీతుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను నిర్బంధించి ఇబ్బంది పెట్టారు. అసలు తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేసేలాగా వారు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. అయినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక చిన్న ఇష్యూ జరుగుతుందా? ఏ తెలుగుదేశం నాయకుడైనా వైకాపాల మీద పోతున్నారా? అంతెందుకు, నిన్నటికి నిన్న గత వారంగా నందలూరు మండలంలో జరుగుతున్న అకృత్యాలు, నందలూరు మండలంలో ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి గారు ప్రతిరోజు ఎండిఓ ఆఫీసు పోయి ఈ రాజ్యం మాది, ఈ అధికారం మాది, మేము చెప్పినట్టే జరగాలని మాట్లాడుతున్నారంటే దీని వెనకల ఎవరున్నారు? వైసీపీ నాయకులకే ఇంకా పనులు జరుగుతున్నాయంటే ఇంకా తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది? తెలుగుదేశం పార్టీకి దిక్కెవరు అనే పరిస్థితిలో మేముంటే వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దుర్భాషలాడడం, నిందారోపణ చేయడం నిజంగా ఇది తగదు. అట్లాగే వైసీపీ కార్యాలయాలను కూడా ఎక్కడా ఎవరూ ముట్టడించడం లేదు. పెద్ద పెద్ద భవంతులు కట్టారు. ఏ జిల్లాలో 13 జిల్లాలు 26 జిల్లాలు చేశారు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద భవంతులు కట్టారు. ప్రతి భవంతికి కూడా 100 కోట్ల రూపాయలు విలువ చేసే కట్టడాలు కడుతున్నారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి మీరు రాష్ట్రానికి సమాధానం చెప్పాలా, రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలా? అంతంత పెద్ద భవంతులు అవసరమా? ఒక జిల్లా కార్యాలయానికి అంత పెద్ద భవంతులు అవసరమా? ఏ నాయకుడైనా మాట్లాడుతున్నాడా దాని మీద? మేము సవాల్ చేస్తున్న వైసీపీ నాయకులకు, మీకు సత్తా ఉంటే, దమ్ముంటే రండి ప్రెస్ మీట్కి, చర్చకు రండి. కడప ప్రెస్ క్లబ్లో కూర్చుందామా, లేదంటే విజయవాడ ప్రెస్ క్లబ్లో కూర్చుందామా, రండి. అంతంత కార్యాలయాలు కట్టడానికి మీకు భూములు ఎవరు ఇచ్చారు, అట్లాగే అంతంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో ఒక్కసారి మీరు ప్రజలకు సమాధానం చెప్పి తీరాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా.